మీరు సాక్షి ఛానల్ డిబేట్లో మహిళలపై చేసిన వ్యాఖ్యలను మళ్లీ ఒకసారి వింటారా? ముప్పై ఎనిమిదేళ్ల పాటు జర్నలిజంలో పనిచేసిన వ్యక్తి ఈ విధంగా మాట్లాడవచ్చా అని మంగళగిరి న్యాయమూర్తి నిందితుడు కృష్ణంరాజును ప్రశ్నించారు. ఏ ఆధారాలతో మీరు వ్యాఖ్యలు చేశారని ప్రశ్నించగా వార్తాపత్రికల ప్రతులు ఉన్నాయని నిందితుడు సమాధానమిచ్చారు. మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా అని న్యాయమూర్తి ప్రశ్నించగా ఆయన మౌనం వహించారు. రాజ్యాంగం మీకు మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చిందని ఎలాగైనా మాట్లాడతారా అని న్యాయమూర్తి ప్రశ్నించారు. రాజధాని మహిళలపై మురికి వ్యాఖ్యలు చేసిన కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న సీనియర్ జర్నలిస్టు కృష్ణంరాజుకు మంగళగిరి కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు రిమాండ్ విధించగా ఆయన్ను గుంటూరు జిల్లా జైలుకు తరలించారు. కృష్ణంరాజును మంగళగిరి కోర్టుకు తీసుకొచ్చిన సమయంలో ఆ ప్రాంగణంలో రాజధాని మహిళలు నిరసన తెలిపారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.